గోవర్ధన్ తుపాకీ పట్టుకొని చాలా కోపంగా అక్కడే అలా కూర్చొని ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వైశాలి వాళ్ళ అమ్మ చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో బుజ్జి అయితే అలా పైనుండి దిగుతూ వస్తూ ఉంటాడు. ఇక బుజ్జి రాగానే గోవర్ధన్ బుజ్జిని ఎదురుగా నిలబెట్టి బుజ్జి గుండెల మీద తుపాకీ పెట్టి ఇలా అడుగుతూ ఉంటాడు. నా వైషు ప్రేమించిన వాడు ఎవడో 2 రోజుల్లో తీసుకుని వస్తానన్నావు, కానీ ఇప్పటికీ తీసుకుని రాలేదు. ఇప్పుడు చెప్పరా, నా వైషుని ప్రేమించిన వాడు ఎవడు, వాడు ఎక్కడ ఉంటాడు, ఎలా ఉంటాడు అంటూ గోవర్ధన్ బుజ్జి మీద తుపాకీ పెట్టి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న బుజ్జి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న వైశాలి కూడా షాక్ అయ్యి వద్దు బుజ్జి వద్దు అంటూ సైగలు చేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న గోవర్ధన్ ఇలా అంటూ ఉంటాడు, చెప్పరా చెప్పు, నా వైషుని ప్రేమించిన వాడు ఎవడు, ఎలా ఉంటాడు, ఎక్కడ ఉంటాడు అని చెప్పి బుజ్జిని నిలదీసి అడుగుతూ ఉంటాడు. దాంతో బుజ్జి అయితే ఏం చెప్పాలో తెలియక చాలా కంగారు పడుతూ ఉంటాడు. అది చూసి వైశాలి కూడా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న గోవర్ధన్ అయితే చెప్పు, నా వైషుని ప్రేమించిన వాడు ఎవడు అని చెప్పి అక్కడ ఉన్న బుజ్జిని గోవర్ధన్ అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న బుజ్జి అయితే చెప్తాను బాస్ అని చెప్పి అంటాడు. ఆ మాట విని వైశాలి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చెప్తాను, ఎందుకు చెప్పను, మా అమ్మాయి గారిని ప్రేమించిన వాడు ఎక్కడో లేడు, మీ కళ్ళెదురుగానే ఉన్నాడు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న గోవర్ధన్ తన భార్య వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దాంతో అక్కడ ఉన్న వైశాలి కూడా షాక్ అయ్యి వద్దు బుజ్జి వద్దు అంటూ సైగలు చేస్తూ ఉంటుంది. అయినా సరే ఆ బుజ్జి ఆగకుండా మీ కళ్ళెదురుగానే ఉన్నాడు బాస్, చిన్నప్పటి నుండి మీతో పాటే కలిసి తిరిగేవాడు అని చెప్పి అంటాడు. ఆ మాట విని గోవర్ధన్ అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఏంట్రా నువ్వు మాట్లాడేది, నిజం చెప్తావా లేదా, సూటిగా సమాధానం చెప్పు అని చెప్పి గోవర్ధన్ బుజ్జిని బెదిరించి అడుగుతూ ఉంటాడు. దాంతో బుజ్జి అయితే అవును బాస్, నేను చెప్పేది నిజమే, సూటిగానే చెబుతాను. అమ్మాయి గారు ప్రేమించిన వాడు మీ కళ్ళ ముందే తిరుగుతూ ఉంటాడు, మీ ఎదురుగానే ఉంటాడు, మీతో పాటే కలిసి పనిచేస్తాడు అని చెప్పి బుజ్జి అంటాడు. ఆ మాట వినగానే గోవర్ధన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. దాంతో వైశాలి కంగారు పడుతూ ఉంటుంది. చెప్తాను బాస్, అమ్మాయి గారు ప్రేమించింది ఎవరినో కాదు నన్నే అని చెప్పి బుజ్జి ఒక్కసారిగా చెప్పేస్తాడు. ఇక ఆ మాట విని గోవర్ధన్ ఒక్కసారిగా షాక్ అయ్యి తనని చంపేయాలంత కోపంగా బుజ్జి వైపు తుపాకీ పెట్టి గురి పెడుతూ ఉంటాడు. అది చూసి వైశాలి కంగారు పడుతూ ఉంటుంది. నాన్న నాన్న ప్లీజ్ నాన్న ఆగు నాన్న అంటూ వైశాలి వాళ్ళ నాన్న గోవర్ధన్ని ఆపుతూ ఉంటుంది. అయినా సరే గోవర్ధన్ ఆగకుండా బుజ్జిని చంపేయడానికి ఇక రివాల్వర్ని అయితే ఇలా గురి పెడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వైశాలి కంగారు పడుతూ నాన్న ప్లీజ్ నాన్న ఆగు నాన్న అని చెప్పి అంటుంది. అవును బాస్, నేను చెప్పేది నిజం, అమ్మాయి గారు ప్రేమించింది నన్నే అని చెప్పి బుజ్జి చాలా ధైర్యంగా గోవర్ధన్తో చెప్పేస్తాడు.